హుజూర్నగర్లో గెలిచిన గెలుపుకు మీరు మాట్లాడే మాటలకు మా ప్రాణాలు ఎట్లయితున్నాయి సారు? అందరు ఒక రకంగా ఉంటారా సార్? ఒక బక్క ఎద్దు ఉంటది, ఆ ఎద్దును కూడా కాపాడాలా సార్ మీరు? అన్ని ఒక రకంగా ఉండరు. చెల్లెళ్ళు తట్టుకోలేక నిన్న నీరజ మా చెల్లె చనిపోయింది, లత చనిపోయింది. మా సంగతి ఏం సారు? మీరు మా కుటుంబానికి పెద్ద దిక్కులు తెచ్చిస్తారా మీరు? వాళ్ళ పిల్లల సంగతి ఏం సారు? మీరు ఎగ్జిక్యూటివ్ అవి ఇవి అని డబ్బులు ఇస్తారు, డబ్బులతోటి ఆ కుటుంబం సరిపోతుందా సార్? ఇది కరెక్ట్ కాదు సారు. అదే నీ కవితక్క నీ బిడ్డ చనిపోతే ఊరుకుంటారా సార్ మీరు? ఇప్పుడు మొత్తం ఎక్కడ ఎక్కడ బంద్ పెట్టి ఆగం చేస్తురు. మా ప్రాణాలు ఈగలు అనుకుంటారా, ద్రోమలు అనుకుంటారా? ఆడవాళ్ళు ఆర్టీసీ స్థాపించింది ఆడామనే, ఆడామనే రాష్ట్ర తెలంగాణ ఇచ్చింది ఆడమ్మనే, సోనియమ్మ. మేము కూడా లేడీస్ ఉన్నప్పటికీ ఇంత బాగుపడుతున్నావు, ఇన్ని ఓట్లు పడుతున్నాయి. నువ్వు మాత్రము నీ బిడ్డ కవిత ఎట్లమో మా ప్రాణాలు కూడా అంతా మా అన్నదమ్ములు మేము బాగా కష్టపడుతున్నాము. మేమేమో ఓట్ల గురించి కాదు, మాదేమో రాజకీయ పార్టీ కాదు, చెమట ఒడిచే కష్టం చేసి రక్తం చిందేది మాది. మా రక్తంతో నడిపిస్తున్న బస్సులను డీజిల్ మా రక్తమే అవుతుంది. మీకు ఎందుకు సార్ ఇంత అరాచకత్వం చూపిస్తుండ్రు? మిమ్మల్ని ముందుంచినాము కానీ మమ్మల్ని అస్సలు పట్టించుకుంటలేరు. మా ఆడపిల్లల శవాలను ఒకసారి చూడండి సార్. ఆ పిల్లల చిన్న పిల్లల చూస్తానంటే హృదయం ఇదేస్తలేదా? తల్లి KCR గారు భార్య గారు మీరన్నా మా బాధ, మా పిల్లల నీ బిడ్డలాగా మేము కూడా చనిపోతున్నామమ్మా. మీ సార్ చెప్పండి, ఏ క్షణాన్ని ఎట్లుంటాడో ఏం కథను, ఆయన ఎట్లా చేసుకున్నావో నువ్వు నీకు తెలవాలి. ఆయన సంగతి ఏంటో చూసి మాకు మాకు ప్రాణభిక్ష పెట్టు తల్లి. మేము జీతాల గురించి చేస్తలేము, జీవిత పోరాటం ఇది. మా పిల్లలు పెళ్లికి ఎదిగిండ్రు, ఆరోగ్యాలు నశించినాయి. మా ఆస్తులు చూడండి సారు, చిరిగిపోయిన బొంతలు, ఇరిగిపోయిన మంచాలు, పలిగిపోయిన టీవీలు. మా ఆస్తులను ఒకసారి ఎంక్వైరీ చేయించండి సార్. మీ జీతం ఎంత సార్, మా జీతం ఎంత? అబద్ధాలు చెప్తారు సారు. మీరు ఒకసారి అయి ఉండి అబద్ధాలు ఆడడం తప్పు. మీరు ఫస్ట్ ఆర్టీసీ వాళ్ళను సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఆర్టీసీ ఉంటది, మీరు ఉండదు డిస్మిస్ అయినరు అది అంటే మేము కష్టపడి మెరిట్ స్టూడెంట్లము కష్టపడి పురుగులు ఏరేసుకుంటా తిని సంపాదించుకున్న జాబులు మాది. మీరు అట్లా చెయ్యొద్దు. మా నీరజ చెల్లి ప్రాణం తెచ్చిస్తారా మీరు? మా లతక్క ప్రాణం తెచ్చిస్తారా చెప్పండి సారు. మా ప్రాణాలకు మేము ప్రియులం, మీ ప్రాణం ఏం కావాలి సారు? అది కరెక్ట్ కాదు. మీరు ప్రాణాలు ఆడపిల్లలు పోయినప్పుడు రాష్ట్రం మొత్తం అడుగున పడుతుంది. ఆడపిల్ల ప్రాణాలు పోతేనే ఒక్కసారి ఆలోచించండి సార్. ఇది చీమలం కాదు, దోమలం కాదు, మనుషుల ప్రాణాలు. మా పిల్లలు వాళ్ళ పరిస్థితి ఏం సారు? మాకు ఏది లేకున్నా ఏదో ఇంత ప్రణాళిక వేసుకొని ఉన్న దాంట్లో మా పిల్లలను కష్టపడి చదివించుకుంటున్నాం, సాదుకుంటున్నాము. ఆ ప్రేమ కూడా దూరం చేస్తారా సార్? మా పిల్లలకు కూడా దూరం చేస్తారా సార్? ఇది ఎంతవరకు కరెక్ట్ సార్? నీకు మా చెల్లి ఎట్లా రావాలి సార్? ఇప్పుడు మా చెల్లె మాకు ఎట్లా రావాలి? ఆ కుటుంబాన్ని ఎట్లా భర్తీ చేస్తారు? ఆ కుటుంబానికి ఎట్లా న్యాయం చేస్తారు సారు? ఈ ప్రభుత్వం చేస్తుందా? మీరు చేస్తారా సారు? ఒక్కసారి చెప్పండి సార్. ఇది తప్పు సార్, ఆలోచించండి సారు. మీరు పెద్ద మనసు చేసుకొని ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయండి సారు. మీరు పెద్ద ప్రైమ్ మినిస్టర్ కాండి, అంతేగాని మమ్మల్ని నమస్తే పెట్టద్దు సార్. ఇప్పుడు దండం పెట్టి చెప్తున్నాము, మా చెల్లె నీరజ, లత వాళ్ళు చనిపోయారు సారు. ఆడవాళ్ళది ఉసురు ఉత్తగా పోస్తారు. దండం పెట్టి చెప్తున్నా సార్. ఇంకో చెల్లి అందరం ఇట్లున్నాం సార్ ధైర్యంగా. ఒక్కొక్కరు మీ వేరే ప్రభుత్వాలు ఉన్నట్టు అనాథలు ఒక్కొక్కరు కూడా కష్టపడి పిల్లలను చదువుకుంటారు ఉన్నాం. ఏకంగా ఒక్కలం చేసి ఫ్యామిలీ నడుపుతుంటారు ఉన్నాము. మాకేమైనా కళ్యాణ లక్ష్మి ఉందా? మాకు చీరలు వస్తున్నాయా? మాకు రేషన్ కార్డులు ఉన్నాయా? మాకు ఏమున్నాయి సార్? మమ్మల్ని ఒక్కసారి ప్రైవేట్ గా మీరు ఇక్కడికి వచ్చి చూడండి సారు. మా ఇళ్ళలో జప్తు చేయండి, మా ఇళ్ళలో ఎంక్వైరీ పెట్టండి సారు. మేము ఏమైనా నగలు నాట్రాలు అడుగుతలేం సార్. మాకు సొమ్ములు తినడానికి మంచి ఆరోగ్యకరమైన అన్నము, ఉండడానికి మామూలు బట్టలు, మంచి పిల్లలను చదివించుకోవాలి, ఒక హోందాల జాబ్ అంటే ఎంప్లాయీలకు బతకాలని కోరుకుంటున్నాం సార్. తప్ప సార్ మేము అడిగేది? న్యాయమైన హక్కులే అడుగుతున్నాం సార్. మేము ఏమో వేరే వాళ్ళని గుర్తుకొచ్చి ఓ 10 లక్షలు ఇవ్వమంటలేము సార్ ఇంటికి. మనల్ని ఆలోచించండి సార్, ఆర్టీసీ వాళ్ళని ఆలోచించండి సార్. మళ్ళీ అది ఎట్లా రావాలి? మా చెల్లి ఎట్లా రావాలి సార్? మా చెల్లి ఏడవేది సారు? ఈ కారణం ఎవరు సార్? ప్రభుత్వం కదా. మా చెల్లె కారణం, మా చెల్లెల కారణాలకు, సావు కారణకు ప్రభుత్వం కాదా సార్? మీరు చెప్పండి సారు. న్యాయంగా ఆత్మ విమర్శ చేసుకోండి, చెప్పండి సారు. మా చెల్లెల పరిస్థితి ఏంది? నా చిన్న పిల్లల పరిస్థితి ఏంది? నా కుటుంబ పరిస్థితి ఏంది సారు? ఇదేనా సార్ మీరు చేసేది? చంపే ప్రభుత్వమేనా, బ్రతికించే ప్రభుత్వమేనా నేను అడుగుతున్నా సారు. బ్రతికియాలి సార్ నువ్వు. ఇప్పటికైనా అనౌన్స్ చేసి మమ్మల్ని బంగారు బతుకు చేయండి సార్, బంగారు ఆర్టీసీ చేయండి సార్. దండం పెడతా ప్లీజ్ సారు. మా చెల్లెళ్ళు అధైర్యంగా చనిపోతారు సారు. పిల్లలు, అక్కలు చెల్లెళ్ళు అధైర్యపడద్దు సారు. మనం ఎప్పుడే గాని కష్టాన్ని నమ్ముకున్నాం. మనము మామూలుగా చెమటగా డబ్బులు తీసుకొత్తలేము, కష్టపడి తీసుకొస్తున్నాము. కాబట్టి మనం సంతోషంగా డ్యూటీ చేసుకోవాలి, ఉండాలి. ఆయన మాటలకు మనము ఇది కావద్దు, ఆయన మాటలకు మనం అలసిపోవద్దు. మనం వినాలి, మనం విని మనం డ్యూటీ మన పట్టుదల. సూర్యచంద్రుడు ఉన్నంత వరకు మన ఆర్టీసీ వస్తుంది, మనం విలీనం అవుతాము, సంతోషంగా ఉంటాం. ఆయన మనసు కూడా మారుతుంది. అక్క చెల్లెళ్ళారు మీరు ప్లీజ్ బలిదానాలు వద్దు. అక్క చెల్లెలు అన్నదమ్ములు బలిదానాలు వద్దు, ప్లీజ్ ఆపేయండి, బలిదానాలు వద్దు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.